Karthika మాసంలో ఉసిరి చెట్టుకు ఎంతో ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంది. పురాణాల ప్రకారం క్షీరసాగర మదనం సమయంలో భూమిపై పడిన అమృత బిందువుల నుంచి వచ్చిన చెట్టే Usiri Chettu. ఉసిరి చెట్టు వేర్లలో శ్రీ మహావిష్ణువు, కాండంలో పరమశివుడు, కొమ్మలపై బ్రహ్మదేవుడు నివసిస్తారని విశ్వసిస్తారు. అందుకే కార్తీక మాసంలో ఉసిరిని పూజించడం అంటే త్రిమూర్తులను పూజించినట్లే అని భావిస్తారు. ఉసిరి మన ఆరోగ్యానికి కూడా అమృతం లాంటిదే. ఇది వృద్ధాప్యాన్ని దూరం చేస్తుంది. చర్మం, జుట్టు ఆరోగ్యంగా ఉంచి యవ్వనాన్ని కాపాడుతుంది. ఉసిరితో ఆవు నెయ్యి కలిపి దీపం వెలిగిస్తే వచ్చే పరిమళం మనసుకు ఎంతో ప్రశాంతత కలిగిస్తుంది. ఇన్ని ఔషధ గుణాలు ఉన్న ఉసిరిని తింటే ఆరోగ్యం చేకూరుతుంది. ఆరోగ్యం అంటేనే ఐశ్వర్యం కదా. అందుకే ఉసిరి చెట్లలో మహాలక్ష్మి నివసిస్తుందని పెద్దలు అంటారు. కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద vanabhojanalu చేసే ఆచారాన్ని కూడా ఒక శాస్త్రీయ కారణం ఉంది. ఉసిరి ఆకులు, కాయలు, కొమ్మల నుండి వచ్చే గాలి శరీరానికి ఆరోగ్యాన్ని ఇస్తుంది. బంధుమిత్రులందరూ కలిసి ఆనందంగా సమయాన్ని గడపడం మన సంస్కృతిలోని Sanatana Dharma గొప్పతనాన్ని చూపిస్తుంది. కంటెంట్ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.